వాళ్ళు అసలు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్గా వాళ్ళు చూపించింది పెట్టుమా. ఇది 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 ఎన్నికల ముందు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. నేను అడుగుతాను, ఇది ఇట్టనే పెట్టు, నేను అడుగుతా కొన్ని క్వశ్చన్లు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సంబంధించిన మనుషులు అటు దీనికి సమాధానం చెప్తారేమో చూడండి. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. రెండేళ్లకు కలిపి డెబ్బై రెండు వేలు ఇచ్చినారా అని అంటాను. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి చెల్లెమ్మకు ప్రతి అక్కకు ఆడబిడ్డ నిధి కింద నెల నెల పదహైదు వందలు అన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు అయింది, ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను. పోనీ యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నాడు. కింద కింద చూడండి, బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్, నెలకు నాలుగు వేలు చొప్పున ఏడాదికి నలభై ఎనిమిది వేలు, రెండేళ్ళకి కలిపి తొంభై ఆరు వేలు. మళ్ళీ ఇచ్చినాడా అంటున్నా. అన్నదాత సుఖీభవ అంటూ పిఎం కిసాన్ కాక సంవత్సరానికి ఇరవై వేలు అన్నాడు. రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది పదివేలు, ముప్పై వేలు ఎగరగొట్టినాడు. తల్లికి వందనంలో అమ్మఒడిని పేరు మార్చినాడు, తల్లికి వందనం అన్నాడు. తల్లికి వందనం కోతకు తల్లికి వందనంలో ప్రతి పిల్లాడికి ఇస్తానన్నాడు. అందరికీ పదహైదు వేలు అన్నాడు. తీరా చూస్తే మొదటి సంవత్సరం ఎగరగొట్టినాడు. రెండో సంవత్సరానికి వచ్చేసరికి పదహైదు వేలు కాస్త తీరా వచ్చేసరికి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, కొందరికి మాత్రమే పదమూడు వేలు. ఏడాదికి మూడు సిలిండర్లు అన్నాడు. రెండేళ్ళకి కలిపి ఆరు సిలిండర్లు. ఇచ్చింది ఎంత అంటే రెండు సిలిండర్లు, అది కూడా అందరికీ ఇవ్వాలి. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా. ఉచిత బస్సు ప్రయాణం అంటాడు, ఎక్కడికైనా పోవచ్చు, ఏ బస్సు అయినా ఎక్కచ్చు అన్నాడు ఎన్నికలప్పుడు. తీరా ఇప్పుడు చూస్తే కొన్ని బస్సులకే, అది కొంతమందికే అని ఇప్పుడు కొత్త కొత్త రూల్స్తో పెడతా ఉన్నాడు. మోసం కాదని అడుగుతా ఉన్నాడు. మరి ఇన్ని ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తూ ఉన్నాడు. మరి చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా? అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలటని చీటింగ్ కేసు పెట్టి.